హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. మనం తాగి పడేసే వాటర్ బాటిల్తో రీయూజ్ ఐడియా అనేది చూద్దామండి. అందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వాటర్ బాటిల్కి పైన ఉన్న లేబుల్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇలా లేబుల్ని తీసేసిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం చాకును వేడి చేసుకొని బాటిల్ని కట్ చేసుకోవాలి. మనం చాకుతో వేడి చేసి కొంచెం ఘాటు పెట్టామంటే కనుక కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే బాటిల్ కొంచెం పలచగా ఉంది కదండి, కాబట్టి మనం కట్ చేసుకోవడానికి అయితే చాలా తేలికగా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న పార్ట్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కింద పార్ట్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైనుంచి కిందకి ఒక ఇంచు కింద ఒక ఇంచు వదిలేసి పైనుంచి అయితే కట్ చేసుకోవాలండి. కింద ఒక వన్ ఇంచ్ అంత గ్యాప్ ఉంచుకోండి. అదేవిధంగా ఇంకా పక్కన కూడా ఒక హాఫ్ ఇంచు తేడాతో మళ్ళీ కూడా పైనుంచి కిందకి కట్ చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా కట్ చేసుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం బ్యాంగిల్స్ తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, బాటిల్ అయితే మనకి ఈ విధంగా ఉంది. ఇవి ఇది కొంచెం షార్ప్గా ఉంటుందండి, మనకి చేతులకి గీసుకుంటూ ఉంటుందండి. ఎందుకంటే ఇది కొంచెం షార్ప్గా ఉంటుంది. మనం బ్యాంగిల్స్ పెట్టేటప్పుడు అలాగే తీసేటప్పుడు చేతులకి తెగ అవకాశం ఉందండి. అందుకని ఈ విధంగా ప్లాస్టర్ ఒకటి తీసుకోండి. నేనైతే ఈ కరెంటు వైర్లకు వాడతారు కదండి, ఆ ప్లాస్టర్ అయితే తీసుకున్నాను. మీరు మామూలుగా సెల్లో టేప్ ఉంటుంది కదా, అదైనా కూడా తీసుకొని ఈ విధంగా అయితే బాటిల్ మనం ఎలా కట్ చేసుకున్నామో ఆ విధంగా చుట్టూ కూడా ఈ టేప్ను అనేది వేసుకోవాలండి. ఆ బాటిల్ కట్ చేసిన భాగంలో అయితే నీట్గా ఈ విధంగా రౌండ్గా ఈ టేప్ అనేది వేసుకుంటున్నాను. చాలా నీట్గా ఉంటుందండి. ఇలా వేయడం వల్ల మనకి చూడటానికి అందంగా ఉంటుంది. అలాగే మనం బ్యాంగిల్స్ పెట్టేటప్పుడు అలాగే బయటకు తీసేటప్పుడు చేతులు గీసుకోకుండా ఉంటాయండి. ఆ చివరి దాకా వచ్చేసిన తర్వాత టేప్ని అంతటితో కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి అయితే బార్కి వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల చూడటానికి అందంగా ఉంటుందండి. ట్రై చేయండి, ఆడవాళ్ళందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడైతే చివరి దాకా వేసిన తర్వాత అక్కడ కూడా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న తర్వాత కింద భాగం ఉంది కదండి, ఒక అర ఇంచు అంత గ్యాప్ ఉంది కదా అక్కడ అక్కడ కూడా మీరు మెజర్ వేసుకొని టేప్ అనేది కట్ చేసుకొని అక్కడ కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే అక్కడ కూడా మనం బ్యాంగిల్స్ తీసేటప్పుడు మనకి చేతికి తగులుతూ ఉంటుందండి. ఇది కొంచెం షార్ప్గా ఉండటం వల్ల చేతులకి గీసుకుంటుంది కాబట్టి కొంచెం ఒక అర ఇంచు ఈ విధంగా మెజర్ చేసుకొని కట్ చేసుకొని మీరు అక్కడ కూడా ప్లాస్టర్ అనేది అంటించుకోండి.
మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఇలా బ్యాంగిల్స్ తీసుకెళ్ళాలనుకోండి, అవి డ్యామేజ్ అవుతాయి అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. అలాంటి భయమేమ లేకుండా చక్కగా ఈ విధంగా ఒక్క వాటర్ బాటిల్ ఉంటే చాలండి, మనం బ్యాంగిల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్ళొచ్చు. ఇంకా చూడండి, పై భాగాన్ని కూడా రౌండ్గా బాటిల్కి బాటిల్ పై భాగం కట్ చేసాం కదండి ఇందాకడ, ఆ పై భాగాన్ని కూడా ఈ విధంగా ప్లాస్టర్ అనేది అంటించుకుంటున్నాను. మీకు ఇంకా నీట్గా చూడటానికి అందంగా కావాలనుకుంటే ఇంకా ఏదైనా కలర్ పేపర్ కానీ ఏదైనా అంటించుకోవచ్చు అండి బాటిల్కి అయితే కనుక. నేనైతే కనుక ఏం కలర్ పేపర్ ఏం అంటించలేదు. మీకు చూడటానికి అందంగా ఉండాలి, ఇంకా నీట్గా ఉండాలి అనుకుంటే కలర్ పేపర్ అంటించుకోండి. ఇంకా చూడండి, ఇక్కడ దాకా ఎడ్జ్కి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసి గట్టిగా ప్రెస్ చేస్తే టేప్ అనేది గట్టిగా అతుక్కుపోతుంది. ఇంకా చూడండి, బాటిల్ అయితే కింద భాగం పై భాగం రెండు కూడా ఈ విధంగా ఉన్నాయండి. ఇప్పుడు పై భాగం పక్కన పెట్టేసి కింద భాగం తీసుకుంటున్నాను. బ్యాంగిల్స్ చూడండి, ఇక్కడ నేనైతే ఒక డజన్ వరకు బ్యాంగిల్స్ అనేవి తీసుకున్నాను. చూడండి, మనం ఇలా కట్ చేసింది ఎందుకు అంటే చూడండి, మనం బ్యాంగిల్స్ పెట్టడానికి అలాగే బ్యాంగిల్స్ని తీయడానికి కూడా మనకి ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చి ఓపెన్గా ఉంటుంది కదండి, కొంచెం గ్యాప్ వచ్చి మనకి పెట్టుకోవడానికి అలాగే బయటకు తీయాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అందుకోసం అయితే ఇక్కడ ఈ విధంగా కొంచెం ఒక అర ఇంచ్ అయితే కట్ చేసుకోవడం జరిగింది. చూడండి, ఇలా కనుక మనం రెండు మూడు బాటిల్స్లో కనుక మన ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ అన్నిటినీ కానీ ఇలా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చూడటానికి చాలా నీట్గా ఉంటుందండి. అలాగే ఎక్కువ స్పేస్ పట్టదు, చాలా తక్కువ ప్లేస్లోనే మనం ఎన్నో రకాల గాజులను అయితే తక్కువ ప్లేస్లో అయితే కనుక మనం నీట్గా సర్దుకోవచ్చండి. చూడండి, మనం ఇందాకడ ఒక అర ఇంచు కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇక చూడండి, మనం బ్యాంగిల్స్ తీసుకోవాలన్నా కూడా చక్కగా నీట్గా మనకి కింద బ్యాంగిల్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా మనం ఏ గాజులు కావాలంటే ఆ గాజులను అయితే తీసుకోవడానికి అలాగే మళ్ళీ పెట్టుకోవడానికి అయితే మనకి వీలుగా ఉంటుందండి. అందుకోసం అయితే ఇక్కడ ఒక అర ఇంచు గ్యాప్ అనేది మనం కట్ చేసుకున్నాము. ఇలా ఒక బాటిల్లో వచ్చేసి మనకి ఆరు డజన్ల గాజులు అయితే పడతాయండి. ఇంకా మనకి దుమ్ము పట్టకుండా అలాగే బ్యాంగిల్స్ అనేవి షైనింగ్ పోకుండా నీట్గా ఉంటాయండి. పైనుంచి కనుక మనం పైన పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, అది పైన పెట్టేసామంటే కనుక ఇంకా షైనింగ్ తగ్గదు, గాజులకు కూడా ఎన్ని రోజులు ఉన్నా మంచి షైనింగ్తో ఉంటాయి. అలాగే దుమ్ము పట్టకుండా ఉంటుందండి. చక్కగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్నా కూడా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా ప్లేస్ ఉంది కదండి, ఇంకా నేను మా పాప బ్యాంగిల్స్ అయితే పెట్టేశాను. అలాగే పై భాగాన కూడా చూడండి, మెటల్ గాజులు అండి ఇవి. ఇవైతే కనుక పెద్ద గాజులు ఒక నాలుగు గాజులు పట్టినాయండి. మామూలుగా మనం మట్టి గాజులు అయితే డజన్ గాజుల వరకు పడతాయండి. మొత్తం మనకి బాటిల్కి వచ్చేసి ఆరు డజన్ల గాజులు అయితే కంపల్సరీ పడతాయండి. ఇంకా ఇలా గాజులను పెట్టిన తర్వాత పైనుంచి ఈ విధంగా క్యాప్ పెట్టేసామంటే నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుందండి. మనం వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్ని అయితే రీయూజ్ చేసుకున్నట్టు ఉంది. అలాగే బ్యాంగిల్స్ని మనం ఎక్కువ రోజులు షైనింగ్ తగ్గకుండా ఉండడం కోసం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్తో అయితే ఇలా తయారు చేసుకున్నామండి. ఈ టిప్ అయితే ఆడవాళ్ళందరికీ కూడా తప్పకుండా ఉపయోగపడుతుందండి. ట్రై ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. మీరు కనుక తయారు చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే.